నా పేరు బొజ్జ సాయిరెడ్డి. మాది విలేజ్ వచ్చి కొల్కులపల్లి గ్రామము, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. నేను రెండు వేల పది సంవత్సరంలో డైరీ ఫామ్ ఒక ఇరవై ఆవులతో స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసి డైరీ ఫామ్ నడుపుకుంటూ మా దగ్గర వర్షాలు పడితేనే నీళ్లుంటాయి, వర్షాలు పడినప్పుడు నీళ్లు ఉండవు. నీళ్లు లేనప్పుడు ఈ కష్టాలు పడి నీళ్లు లేకున్నా కూడా ఎలా గడ్డి పెంచాలి ఆవులకనే ఉద్దేశంతో మాకు రమణారెడ్డి గారు పరిచయం అయితే ఆయన ద్వారా ఈ రెయిన్ గన్ సిస్టమ్ అనేది తీసుకోవాలని ఈ పాంబాండును తీసుకొని ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల లీటర్ల కెపాసిటీ పాంబాండును చేసుకొని ఏర్పాటు చేసుకొని తర్వాత ఈ నా ఒక నాలుగు ఎకరాలను rain gun system rain gun system ఏర్పాటు చేసుకున్నాం. ఈ రెయిన్ గన్ సిస్టమ్ ద్వారా మాకు నీళ్లు ఒక ఇంచు రెండు ఇంచుల నీళ్లున్నా కూడా పశుగ్రాసానికి ఆవులకు నా దగ్గర ఇరవై ఆవులతో స్టార్ట్ చేస్తే ఇప్పుడు అప్పుడు అప్పటి ఆవులు లేకున్నా నా దాన్నే దూళ్ళను పెంచుకొని ఇప్పుడు నా దాన్ని పెంచుకొని దూళ్ళే ఆవులే ఒక వంద వరకు అయినాయి. ఇప్పుడు ఈ ఈ గడ్డి ద్వారా నేను ఈ రెయిన్ గన్ సిస్టమ్ ద్వారా మాకు మంచి ఉపయోగపడుతుంది. ఈ రెయిన్ గన్ తక్కువ నీళ్ళతోని ఒక ఎక్కువ ఆవులకు గడ్డి తినబెడుతున్నామంటే ఈ రెయిన్ గన్ ద్వారానే, రెయిన్ గన్ సిస్టమ్ ద్వారా తక్కువ నీళ్ళతోటి ఒక నాలుగు ఎకరాల గడ్డికి ఎండాకాలంలో కూడా మేము ఆవులకు ఒక పూట పచ్చి మీద ఇవ్వగలిగినామంటే పదిహేను సంవత్సరాల చరిత్రలో ఈ రెండు సంవత్సరాలే ఇవ్వగలిగినాం. తక్కువ నీళ్లతోటి ఎక్కువ గడ్డిని తీసుకోవడానికి ఈ రెయిన్ గన్ సిస్టమ్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇది రెయిన్ గన్ సిస్టమ్ చేసి రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాలలో నా దగ్గర ఉన్న ఆవులకు సఫిషియెంట్గా గడ్డి వేయగలుగుతున్నామంటే ఈ రెయిన్ గన్ చేసిన తర్వాతనే. అంతకుముందు గడ్డి పెట్టుకున్నామనుకో, ఆ గడ్డికి నీళ్లు వారబెట్టాలంటే ఒక మనిషి కావాలి. ఒకసారి కాలువ నీళ్లు వదిలితే అది మళ్ళీ గడ్డి పడిపోవడం, కాలువలు చెక్కడం, కాలువ నీళ్లు పోతే కొన్నెళ్ళ వెళ్ళకపోవడం, గడ్డి పెరగకపోవడం, టైంకు నీళ్ళు వేయకపోవడం వల్ల మేము గడ్డి పెంచలేకపోయినాం. ఇప్పుడు ఈ రెయిన్ గన్ సిస్టమ్ ద్వారా మనకు నలభై ఐదు రోజులకు కోత కోత వస్తుంది. నీళ్ళను కూడా టైంకి ఇవ్వగలుగుతున్నాం. వారానికి రెండుసార్లు నీళ్ళు ఇస్తున్నాం. నలభై ఐదు రోజులకు ఒక కటింగ్ వస్తుంది కాబట్టి మనకు ఆవులకు ఇది చాలా బాగుంటుందని మేము అనుభవంతో చెప్తున్నాం. మాకు ఈ రెయిన్ గన్ సిస్టమ్ చేయాలని ఆలోచన వచ్చినప్పుడు మాకు రమణారెడ్డి గారి ద్వారా, రమణారెడ్డి గారి పరిచయం ద్వారా మహాలక్ష్మి కంపెనీ వాళ్ళను సంప్రదిస్తే రమణారెడ్డి గారి సలహా మేరకు ఆయన ఆలోచనతోటి ఎలా చేయాలి, ఎలా చేస్తే మన పొలానికి కరెక్ట్గా నీళ్ళు ఇవ్వగలుగుతాం. ప్రతి మూలకు వాటర్ చెందాలి, ప్రతి అంగుళం భూమి వేస్ట్ కాకుండా చేయాలన్న ఉద్దేశంతో ఆయన టెక్నాలజీ ద్వారా ఈ రెయిన్ గన్ సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నాం ఈ మహాలక్ష్మి కంపెనీ ద్వారా. ఈ కంపెనీ అవసరం ఉన్న వాళ్ళు ఈ కంపెనీ రమణారెడ్డి గారిని సంప్రదిస్తే మీకు కూడా రైతు ఈ డైరీ ఫారాలకు ఈ గడ్డి పెంచుకోవాలనుకున్న వాళ్ళకు ఈ సూపర్ నేపియర్ గడ్డి పెంచుకోవాలని ఆవులకు కరెక్ట్గా మనకు లాభ డైరీ ఫామ్ను లాభాలల్లా నడపాలంటే ఖచ్చితంగా ఈ రెయిన్ గన్ సిస్టమ్ చేయాలనేది నా ఆలోచన.